This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్ గారి గొప్పతనం ఏంటి, ఆ సంఘం గొప్పతనం ఏంటి, ఆ సంఘం అందిస్తున్న సేవలేంటి, ఆ సంఘంలో తాను భాగస్వామ్యమై గ్రేటర్ హైదరాబాద్ కన్వీనర్గా ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనేది పాశికంటి మల్లేశం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వల్లకాటి రాజ్ కుమార్ చాలా సౌమ్యులు, అందరికీ అంటే సహాయం చేసే గుణం ఉంది. సార్ అందరికీ అందుబాటులో ఉండి ముందుకు పోదామని ఆయన కూడా కలుపుకోపోతున్నాడు. సిటీ కన్వీనర్గా ఫస్ట్ మనం ప్రతి ఒక్క సంఘాన్ని బలోపేతం చేయాలి. ఆ తర్వాత ప్రతి ఒక్క ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ప్రతి విభాగం తయారు చేసి అంటే విద్యారంగానికి ఒకటి, చేనేత రంగము, ప్రతి దానికి అంటే వింగ్స్ తయారు చేసి ఆ వింగ్స్ను యాక్టివ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. పద్మశాలీల అభివృద్ధికి మనం తోడ్పడాలనే ఉద్దేశంతో ముందుకు పోతాం. ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచర్గా ఉంటా కాబట్టి నన్ను ఎన్నుకోవడం జరిగింది. నేను ఖచ్చితంగా నా బాధ్యత నేను నిర్వహిస్తాను తప్పకుండా.